అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నా వాయిస్ అయితే సరిగా రావట్లేదు, బాగా జలుబు చేసిందండి, అందుకే నా వాయిస్ అయితే బాగోదు. నిన్న అమావాస్య అయింది కదండి, ఈరోజు పాడ్యం కదా. మేము దేవుడి ఫోటోలు పూజ గది ఈరోజే క్లీన్ చేసుకుంటామండి. శుక్రవారం వచ్చిందంటే శనివారం క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు గురువారం అయింది కదండి, అందుకే పూజ గది అయితే క్లీన్ చేపిస్తున్నాను. పూజ గది క్లీనింగ్ చేసుకోవడం నేనే చేసుకుంటానండి. పిల్లలు ఎవరు చేసినా నీట్గా చెయ్యరు, బొట్లు కూడా నిండుగా పెట్టరని నేనే చేసుకుంటాను. కానీ నాకు జలుబు బాగా ఉందండి. ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు తలస్నానం చేస్తే జలుబు ఎక్కువైపోద్ది, ఇంకా జ్వరం వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదండి. అది కాక ఇప్పుడు తలస్నానం చేయాలి, మళ్ళీ తెల్లారి శుక్రవారం కదండి, పూజ చేసుకోవడానికి మళ్ళీ తలస్నానం చేయాలి. ఇంకా రెండుసార్లు తలస్నానం చేస్తే ఈ జలుబు మీద జ్వరం వచ్చేస్తుందండి. అందుకు ఈ పని ప్రవీణ్కి అయితే ఇచ్చేసానండి. ఇంకా ఎప్పుడు రమ్యనే క్లీన్ చేసేది, ఇప్పుడు రమ్యకైతే కుదరట్లేదు కదండి. పొద్దుటే ఆరింటికి వెళ్తుంది, సాయంత్రం ఏడింటికి వస్తుంది. ఇంకా రమ్య తలస్నానం చేయడమే చాలా ఇబ్బంది అయిపోతుంది. అది క్లీనింగ్ చేయాలంటే రమ్య తలస్నానం చేయకుండా క్లీనింగ్ అయితే చేయదండి. అసలు చాలా సెంటిమెంట్లు ఎక్కువ మాట రమ్యకి. ఇంకా వీడికి పని చెప్తూ నేను వంటగది అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. మధ్యాహ్నం భోజనాలు చేసిన గిన్నెలన్నీ శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటున్నాను. ఎలాగ వీడు ఈ పని చేస్తున్నాడు కదా అని నేను వంటగది అయితే క్లీన్ చేసేసుకున్నానండి. వాడికి చెప్తూ ఆ ఫొటోస్ చూడు, అక్కడ కుంకుమ బొట్లు పెట్టు అని చెప్తా నా పని అయితే నేను చేసుకుంటున్నానండి. ఇంక ఈ పూట పని ఇలా అయితే పూర్తి చేసుకుంటున్నాం మేము. ఇదిగోండి, ఈ గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఈ గిన్నెలు మధ్యాహ్నం భోజనం చేసినవి, వంట చేసుకున్న గిన్నెలండి. ఇంకా ఈ అరమారలు అయితే సదిరి పెట్టేసుకోవాలి. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయండి. ఆ గిన్నెలు అయితే వంటకి సంబంధించినవి కాదు. మా ప్రవీణ్ వాటర్ తీసుకెళ్ళి బయట రోడ్డు మీద ఇసుకలో ఆడుకున్న గిన్నెలు అవన్నీ ఏరుకొస్తే ఆ సింక్ అయితే నిండిపోయిందండి. ఇంకా వీడు పూజా మందిరం మొత్తం ఒక క్లాత్ పెట్టి తడిగుడ్డ పెట్టి తుడిచేసాడండి. తుడిచేసి ఇంకా ఇలా పేపర్స్ అయితే వేస్తున్నాడు అనమాట. పూజ చేసుకుంటాం కదండి, పూజ చేసినప్పుడు అక్షింతలు అవి పడితే ఇంకా ఫోటోలు కదిలించకుండా నేను ఆ పేపర్స్ అయితే తీసేయడం కోసం అలా పేపర్స్ అయితే వేస్తాను అనమాట. పూజ గది డైలీ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఎంత చిన్న గది అయినా పూజ గది క్లీనింగ్ అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే ఆ పేపర్లు వేసుకుని ఆ పేపర్ల మీద పువ్వులు అక్షంతలు పడితే ఆ పేపర్స్ తీసేసుకుంటూ ఉంటాను. పూజ గదిని ఇలా సింపుల్గా అయితే సదిరి పెట్టుకుంటామండి. అయితే ప్రవీణ్ ఫోటోలు శుభ్రంగా క్లీన్ చేసేసి గంధం పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాడండి. ఇంకా అలాగే ఫొటోస్ కూడా సదిరి పెట్టేస్తున్నాడు అనమాట. వీడికి పని చెప్తుంటే చేస్తూ ఉంటాడండి, వాడంతట వాడైతే చేయలేడనమాట. అంతలా ఆలోచించి పని చేయడం అయితే రాదు వీడికి, కానీ చెప్తే చాలా కుదిరిగా చాలా నీట్గా అయితే పని చేస్తాడండి. ఈలోపు వంటగదిలో గిన్నెలన్నీ నేను సదిరి పెట్టేసుకున్నానండి. ఇంకా వీడు ఆటలు ఆడేసిన గిన్నెలన్నీ సింక్లో పడేశాను. ఇంక ఇవన్నీ కడిగేస్తే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసుకుంటే ఈ పూటకి పని అయితే అయిపోతుంది.
శుక్రవారం ముందు రోజు పనులన్నీ ఇలా నైటే చేసేసుకుంటానండి. పొద్దున్నే పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అది కాక రమ్య కూడా పొద్దుటే వెళ్ళిపోతుంది. ఇంకా రమ్యతో పాటు నా పనులు కూడా అయిపోతాయి అని ఇలా నైటే చేసుకుంటాను.
ఇంకా శుక్రవారం అండి పొద్దుటే పూజ అయితే ఇలా పూర్తయిపోయిందండి. వాయిస్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయితే అవుతుంది అన్నమాట. మా ఇంటి ముందు ఇల్లు కడుతున్నారు కదండి, అక్కడ మిల్లర్ పెట్టారు. ఆ మిల్లర్ సౌండ్ వల్ల వాయిస్ అయితే ఇవ్వలేకపోతున్నాను అనమాట. దీనికి వచ్చినట్టు ఇలా బొట్లు అయితే పెట్టేశాడండి. పూజ గది అయితే ఇలా సదిరి పెట్టేశాడు. ఈరోజు పూజకి పువ్వులైతే లేవండి. బయట చెట్టునైతే ఉన్నాయి. పని వాళ్ళు పొద్దుటే వచ్చేసారండి. పొద్దున్నే ఐదున్నరకు నాలుగింటికి వచ్చేసారు. ఇంక నేను పువ్వులు కోసుకోవడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. బయట ఊడ్చి ముగ్గు వేయడం కూడా కష్టమైందండి. ఏయో కొన్ని నీళ్లు జిమ్మేసి ముగ్గు అయితే వేసి వచ్చేసాను. ఇంకా రమ్యకి క్యారేజీ పంపించాలి కదండి. పూజ చేసుకుంటూనే బియ్యం కడిగి పెట్టేశాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా రమ్యకి ఏదో ఒక కూర చేసి బాక్స్ పెట్టేయాలి. ఇప్పుడు పదకొండున్నర అయిపోయిందండి. పన్నెండున్నర కల్లా బాక్స్ అయితే పంపించాలి. ఇప్పుడు పూజ అయిపోయింది, వంట అయితే పూర్తి అవుతుందండి. ఇంక ఇప్పుడు టిఫిన్ చెయ్యాలి. పదకొండున్నర అయ్యింది. ఇంక ఇదేనండి వీడియో. బాయ్ అండి. వీడియో నచ్చితే ఒక లైక్.